అందరికీ గుడ్ ఈవినింగ్. సో ముందుగా నాకు SMike YouTube channel సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. సో కొంచెం చిన్న సర్జరీ అయింది, అందుకనే వీడియోస్ అండ్ ఇంటర్వ్యూస్ చేయలేకపోయినా. చిన్న గడ్డ అయ్యి ఇక్కడ చిన్న కట్ చేసి చేయడం జరిగింది. సో అందుకని చేయలేకపోయినా. సో ఓకే, ఈ మధ్యకాలంలో రాజకీయాలు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా సూర్యాపేటలో మీ అందరికి తెలిసిన విషయమే, మున్సిపల్ చైర్పర్సన్ పైన అవిశ్వాస తీర్మానం అనేది పెట్టడం జరిగింది. సో పెట్టినాక మొన్న ఈ మధ్య నుంచి దళిత, వాస్తవానికి ఇది కూడా పాయింటే, ఒక జనరల్ స్థానంలో ఒక దళిత మహిళకు చైర్పర్సన్ ఇవ్వడం అనేది ఒక సాహసం. బట్ సేమ్ టైం దీనిపైన జగదీష్ రెడ్డి గారి, మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఏమున్నాయంటే, జనరల్ స్థానంలో ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే, సీట్ ఇస్తే వాళ్ళు చెప్తే వినరు, మళ్ళా ఏకుమేకై కూర్చుంటారు. సో దళిత మహిళ అనే ఒక డమ్మీ క్యాండిడేట్కి ఇచ్చి, సో అన్నీ తానే, అన్ని పనులు తానే చేసుకొని, తానే కర్త కర్మ క్రియ, నేనే రాజు నేనే మంత్రి అన్న విధంగా వ్యవహరించవచ్చు అన్న ఉద్దేశంతో సూర్యాపేటలో అన్నపూర్ణమ్మ గారిని డమ్మీ క్యాండిడేట్గా మున్సిపల్ చైర్పర్సన్గా నియమించి జస్ట్ అట్లా నామకే వాస్తు అండ్ ఉంచిర్రు అని ఒక ఆరోపణ అయితే ఉంది. సో ఇప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు నిండా ఒక సంవత్సరం లేదు ఆ పదవి కాలం, దానికి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దానిపైన అవిశ్వాస తీర్మానం అన్ని కాన్స్టిట్యున్సీలో, అన్ని చాలా నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కావాలి, మున్సిపల్ చైర్పర్సన్ కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఇంకా ఇంకా వేటెవర్ కొన్ని పదవుల మీద అవిశ్వాస తీర్మానాలు పెట్టి బీఆర్ఎస్ పార్టీకి ఎట్లాగో స్టేట్లో గవర్నమెంట్ కోల్పోయింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలో ఉన్నది కదా, సో మనకే అధికారం చేజిక్కాలన్న ఉద్దేశంతో చేస్తున్నారు అనేది సేమ్ టైం అందరికి తెలుస్తుంది. బట్ ఇదేంటంటే ఇది కొంచెం కాంగ్రెస్ పార్టీకి మైనస్ అన్నమాట, మైనస్ అని చెప్పుకోవచ్చు. సూర్యాపేట గురించి మాట్లాడుకున్నట్లయితే ఏమి ఇప్పుడు ఈ కౌన్సిలర్స్ ఉన్నారు, మొన్నటి వరకు జగదీష్ అన్న జగదీష్ అన్న అని చెప్పి భజన చేసుకుంటా తిరిగిన వాళ్ళు ఇలా జగదీష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోయారంటారు. బట్ ఇప్పుడు ఇక్కడ ఏంది, 31వ వార్డు కౌన్సిలర్కి సంబంధించి నిఖిలా దిలీప్ రెడ్డి గారు సూర్యాపేటలో మున్సిపల్ చైర్పర్సన్గా నెక్స్ట్ అంటే ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గి సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్గా నిఖిలా గారు పదవి బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్నది. సో ప్రతి కౌన్సిలర్కు 3 లక్షల రూపాయలు ఇచ్చి అవిశ్వాస తీర్మానం పెట్టిన కాంచెని తీసుకెళ్లి హైదరాబాద్లో ఎక్కడో రిసార్ట్లలో పెట్టేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫుడ్, వాళ్ళకి ఇష్టం వచ్చిన ఎంటర్టైన్మెంట్ కానీ, వాళ్ళ ఖర్చులు కానీ, వాళ్ళన్నిటిని కూడా వాళ్ళని పెట్టి మేపుతున్నారు, హైదరాబాద్లో మేపుతున్నారు కౌన్సిలర్స్ని అని చెప్పి అయితే అందరు అనుకుంటున్నారు ప్రజలు. సో ఇక్కడ ఏం జరిగింది, ఈరోజు దళిత మహిళలు కూడా, దళిత సంఘాలు కూడా సో దీనికి ఈ అందరు వ్యతిరేకిస్తున్నారు. సో ఒక దళిత మహిళని కొనసాగించకుండా దళితుల్ని అణగగొడుతున్నారు అన్న ఆరోపణల మీద అందరూ కూడా దళిత సంఘాలు కూడా ఏకమయ్యి ఈరోజు ధర్నాలకైతే దిగడం జరుగుతుంది. సో ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకున్నట్లయితే దళిత మహిళలు ఈ దిలీప్ అంటే నిఖిల 31వ వార్డు కౌన్సిలర్ నిఖిల దిలీప్ రెడ్డి గారి ఇల్లును కూడా ముట్టడించే ప్రయత్నం అయితే చేసిర్రు. సో ఎందుకంటే ఎవరికైనా బాధ ఉంటుంది. సరే, వాట్ల వెనక ఎవరు ఉండి నడిపిస్తున్నారు ఏందనేది మేధావులకు అందరికీ తెలుసు. బట్ సేమ్ టైం ఏంటంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు, సరే డమ్మీగా పెట్టిండా, నిజంగా పెట్టిండా, అబద్ధంగా పెట్టిండా, ఏం పెట్టిర్రు ఏందనే తర్వాత సంగతి. కానీ ఒక మహిళని, ఒక దళిత మహిళని మాత్రం సీట్లో కూర్చోబెట్టిండు. ఇక్కడనేమో దళిత మహిళకు సీటు పీకేసి తుంగతుర్తి నియోజకవర్గంలో అద్దంకి దయాకర్ గారికి పాపం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా మొన్న ఎమ్మెల్సీ టికెట్ విషయంలో కూడా చాలా అన్యాయం జరిగింది. ఈ బల్మూరి వెంకట్కి అండ్ ఈయనకి అద్దంకి దయాకర్కి టికెట్ కన్ఫర్మ్ అయింది, కన్ఫర్మ్ అయింది, కన్ఫర్మ్ అయింది అనుకొని లాస్ట్ మూమెంట్లో ఆ టికెట్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చేసేసి, సో అక్కడ కొందరు దళితులు కొంచెం, అంటే అది దళిత నియోజకవర్గమే, అక్కడ దళిత ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా అద్దంకి దయాకర్ అనే వ్యక్తికి చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి మన ప్రజెంట్ ముఖ్యమంత్రి ఒకనొక ఇంటర్వ్యూలో, ఒకనొక దాంట్లో విషయం ఒక ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఆ దళితునికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఇక్కడ ఈ దళిత మహిళని సీట్ నుంచి దింపేస్తున్నారు. ఏమా మీకు గవర్నమెంట్ మారగానే చైర్పర్సన్ టైంకు రావట్లేదు, వైస్ చైర్పర్సన్ టైంకు రావట్లేదు, వార్డుల అభివృద్ధికి సహకరించట్లేదని ఈ చిన్న చిత్క రీజన్స్ చెప్పి అవిశ్వాస తీర్మానం పెడితే ప్రజల్లో పిచ్చోళ్ళు అనుకుంటున్నారు, ప్రజలు నవ్వుతారు అని అనుకుంటారు. ఇప్పుడు మళ్ళీ భయంగా ఏం చెప్తారు వాళ్ళకు, మేము అవిశ్వాస తీర్మానం పెట్టి మేము నిధులు శాంక్షన్ చేసుకొని మేము మా వార్డుల్ని అభివృద్ధి చేసుకుంటామని అంటుంది. అసలు ఏం జరుగుతుంది? జగదీష్ రెడ్డి గారు ఆడుతున్న గేమా, దామోదర్ రెడ్డి గారు ఆడుతున్న గేమా? పాపం సంకినేని వెంకటేశ్వరరావు గారు అయితే 100కి 100% ఏముండదు. అంటే మేబీ ఇంకా ఆయనకు సంబంధించిన కౌన్సిలర్స్ ఎవరికొకరికైతే సపోర్ట్ చేయాల్సిందే, అది ఓపెన్ సీక్రెట్. అది బీఆర్ఎస్ కా అది కాంగ్రెస్ కా అనేది ఎవరికొకరికి చేతులు లేపాల్సిందే, జరపాల్సిందే. బట్ ఈరోజు నేను తెలుసుకున్న విషయం, వాస్తవానికి నేను ఇన్ని రోజులు నేను ఊర్లో లేను, సూర్యాపేటలో లేను. నా హెల్త్ ప్రాబ్లంలో నేను మా ఊరు ఇమాంపేట వెళ్ళడం జరిగింది. సో ఈరోజు వచ్చాను. మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా చైర్పర్సన్ అన్నపూర్ణమ్మ గారు కానీ, వైస్ చైర్మన్ పుట్టకిషోర్ గారు కూడా, మీరు హీనులు కావద్దు, చరిత్రహీనులు కావద్దు, మీరు డబ్బుకు ఆశపడి వాళ్ళు ఇచ్చే ఆ బహుమతులకు ఆ డబ్బుకు ఆశపడి మీరు చరిత్రహీనులు కావద్దు, రండి జగదీష్ రెడ్డి గారిని వ్యతిరేకించినట్టు మీరు, ఇది అన్నపూర్ణమ్మ గారిని పుట్టకిషోర్ గారిని వ్యతిరేకించినట్టు కాదు, జగదీష్ రెడ్డి గారిని వ్యతిరేకించినట్టు మీరు, జగదీష్ అన్న అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి ప్రదాత అని చెప్పేసి ఇలా పైన గవర్నమెంట్ పోగానే అభివృద్ధి ప్రదాతని తుంగలో తొక్కేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. సో ఎనీవే ఏదైనప్పుడు కూడా ఇక మీరు దాచుకున్నది ఎన్ని రోజులు దాచుకుంటారు? రేపు 27వ తారీఖే అవిశ్వాస తీర్మానం అని చెప్పి అంటున్నారు. మీరు వెళ్ళి హైదరాబాద్లలో మంచిగా రిసార్ట్లల్లో మీ అవిశ్వాస తీర్మానం వల్ల పోయి హైదరాబాద్లో దాక్కున్నారు. ఇక్కడనే వార్డులు కుంటుపట్టిపోతున్నాయి, వార్డులో ఎలాంటి పనులు జరగక వార్డులో మీ వార్డులలో ఉన్న సమస్యలు ప్రజలకు ఎవరికి చెప్పుకోలేక సతమతం అయిపోతున్నారు. మీరు దాగుడు మూతలాపి వచ్చి ప్రజల మధ్యలోకి రావాలి, ప్రజల సమస్యలు తెలుసుకోండి. చూసిరా ఈ రాజకీయ నాయకులు ఎంత ఘోరానికైనా తెగిస్తారు. ఎందుకంటే పైసలు కావాలి అబ్బా వాళ్ళకి, ఎండ్ ఆఫ్ the day వాళ్ళకు డబ్బు ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకే మళ్తారు అనమాట, వాళ్ళకే చేయలేపుతారు వాళ్ళు. వాళ్ళకు మనోభావాలు, ఆత్మ పరిశీలనలు ఇలాంటివి ఏమి ఉండవు. ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకే చేయలేపుతారు. సో ఈరోజు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మా union TSJA Telangana state journalist association Kandukuri Yadagiri అన్న గారి ఆధ్వర్యంలో మేము రెండో వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది విజయవంతంగా. రెండో వార్షికోత్సవం సందర్భంగా యాదగిరి మా కందుకూరి యాదగిరి అన్న అధ్యక్షతనంలో కేక్ కటింగ్ చేసి ఏరియా హాస్పిటల్లో పాపం హెల్త్ బాగలేని వాళ్ళకి, రోగులు అనడం అంటే నాకు ఎందుకు నచ్చట్లేదు, హెల్త్ బాగాలేక వాళ్ళకి వచ్చిన అడ్మిట్ అయిన రోగులకు కొంతవరకు మాకు చేతనైనంత వరకు ఫ్రూట్స్ అంటే అరటి పండ్లు కానీ, అది బనానా అండ్ బన్స్ కానీ పంపిణీ చేయడం జరిగింది. అండ్ సేమ్ టైం వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మా జర్నలిస్టు సమస్యలు, అందరి సమస్యలు తీర్చాలి, not only TSJA, అందరి జర్నలిస్టు సమస్యలు తీర్చాలి అని చెప్పేసి వినతి పత్రం కూడా అందించడం జరిగింది. సో ఈరోజు నేను రావడానికి ముఖ్య కారణం కూడా టీఎస్జేఏ సెకండ్ యానివర్సరీ అన్న ఉద్దేశంతో నేను ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. ఎందుకంటే నాకు కొంచెం చెప్పాను, కొంచెం చిన్న సర్జరీ కావడం వల్ల ఇట్లా అయిపోయింది. సో ఏదైనప్పటికీ కూడా దళితులకు అన్యాయం జరుగుతున్నది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నా అభిప్రాయం అయితే నేను చెప్తున్నాను నేను. సో సరే, ఆమె డమ్మీనా నిజమా కాదా అనేది విషయానికి వచ్చేస్తే ఇంకేముంది, ఇంకొక 11 నెలలు, ఇంకొక సంవత్సరం ఉన్నది టైము. జర ఆగు ఆగరాదురా, ఓపిక పట్టుకోరాదురి మీరు. ఏం అప్పుడే మీకు తుత్తర ఆగట్లేదు. ఎవ్వడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి పోడు, వాళ్ళకే చేతులు నింపుడు. ఇంత కూడా మీకు ఇంకిత జ్ఞానాలు కనీసం అరే ఏమనుకుంటారు, గిన్ని రోజులు కలిసి తిరిగిన వాళ్ళమే, ఇన్ని రోజులు అన్న అన్న ఎంబడి తిరిగిన వాళ్ళమే. సరే మీ పార్టీలు వేరు, నేనేమంటున్నా పార్టీ మారి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఎందుకంటే వాళ్ళు రానియట్లే, మళ్ళీ అక్కడ కాంగ్రెస్ వాళ్ళు రానియట్లే, అంతా ఆగమాగం గందరగోళంగా ఉంది. సో ఏదేమైనప్పుడు కూడా పాపం అన్నపూర్ణమ్మ గారు, మీరు డమ్మి డమ్మి అన్నా కూడా మీరు చాలా షార్ప్ అయ్యారు రాజకీయంలో, చాలా పరిణితి పొందిరు మీరు. చాలా ఇంకా ముందు ముందు మీకు ఏ పదవి ఇచ్చినా కూడా అవలీలగా మీరు ఆ పదవికి న్యాయం చేస్తారనే అంత స్థాయికి వెళ్ళారు మీరు. ఏదేమైనప్పటికీ దళితులకైతే చాలా అన్యాయం జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాష్ట్రంలో దళిత బంధు గురించి అని కొంతమంది క్వశ్చన్ చేస్తుంటే మొన్ననేమో చింతపండు నవీన్ గాడు చెప్పు తీసుకొని కొడతాను రైతుల్ని. సో వాడంటే ఆ అబ్బాయిలు గాడు, సో వానికంటే ఏదో తెలియదు. మంత్రి, మీరు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు కూడా చెప్పు తీసుకొని కొడతామని అనేది కరెక్ట్ పద్ధతి కాదు మీకు. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి మీకు గవర్నమెంట్ ఇచ్చినాం. ఎవరిని మీరు చెప్పులు మీతో చెప్పులతో కొట్టించుకోవడానికి కాదు మీకు గవర్నమెంట్ ఇచ్చింది ప్రజలు. మీరు చేస్తారు, మీరు ప్రజలకు ఏదన్నా సాయం చేస్తారు. ఎందుకంటే ఇండ్లు, ముఖ్యంగా ఇండ్లు, దళిత బంధు, ఈ దళితులు, సరే దళిత బంధు అంతా తీసేస్తారు, అది వేరే విషయం, మాకు సంబంధం లేని మ్యాటర్ అది. సో ఇదైతే కరెక్ట్ కాదు, కరెక్ట్ పద్ధతి కాదు. సో కొంచెం టైం పడుతుంది నాకు ఈ విషయాలు షేర్ చేసుకోవడానికే మీ దగ్గరకు వచ్చాను, ఈరోజు లైవ్కి వచ్చాను. నా హెల్త్ కొంచెం సెట్ అయిన తర్వాత కంటిన్యూషన్ ఇంటర్వ్యూస్ చేస్తాను అండ్ మార్నింగ్ న్యూస్ కూడా స్టార్ట్ చేస్తాను. సో చిన్న సర్జరీ వల్ల కొంచెం ఎక్కువ మాట్లాడితే ఇబ్బంది అవుతుంది.
ఎనీవే ఏదైనప్పుడు కూడా ప్రజలు అన్నీ గమనిస్తారు, ప్రజలు అన్నీ చూస్తారు. ప్రజలకు విరక్తి మీరు చేదయ్యేంత స్థాయి వరకు తీసుకురాకండి మీకు. ఎందుకంటే ఏముందిలే, మనం ఏ దాన్ని నడుస్తుందిలే, ఎండ్ ఆఫ్ the day ఎలక్షన్లప్పుడు ఓట్లకు నోటిస్తే గెలుస్తాంలే అని చెప్పేసి కొంతమంది ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు. అది కరెక్ట్ పద్ధతి కాదు చెప్తున్నా. సో ఎనీవే, కానీ ఇంకో విషయం జరుగుతుంది తెలుసా? సూర్యాపేటలో ఊహించని వ్యక్తి చైర్మన్ పదవి కొట్టబోతున్నారు. సూర్యాపేటలో ఊహించని వ్యక్తి చైర్మన్ పదవి పొందబోతున్నారు అని తెలుస్తుంది. ఆ ఊహించని వ్యక్తి ఎవరు, ఏంది అనేది ఇక మనకి 27వ తారీఖు వస్తే కానీ తెలియబోతుంది. సో ఇది ఈరోజు లైవ్. మళ్ళీ లైవ్లోకి వస్తాను, ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తాను. ఏం చేస్తాం, మొన్నటి వరకు కొంచెం ఫీవర్ వచ్చింది. ఫీవర్ అయిపోగానే ఇప్పుడు గడ్డ అయింది ఇక్కడ. ఈ గడ్డకు చిన్న సర్జరీ అయింది. ఈ సర్జరీ వల్ల జ్వరం వచ్చినా భయపడలే, కానీ ఇక్కడ గడ్డ అయ్యి దాన్ని సర్జరీ చేసే వరకు కొంచెం టెన్షన్ అవుతుంది. సో అందుకనే నేను రెస్ట్ తీసుకుంటున్నాను. Friends, thank you, thank you so much. మళ్ళీ మనం బ్లాక్ బస్టర్ ఇంటర్వ్యూస్ కమ్ బ్యాక్ అయిదాము. ఎనీవే, దళితుల్ని ఎదగనివ్వండి, దళితులకు చేయూత ఇవ్వండి. ఎంత ఏం చేసినా కూడా ఎండ్ ఆఫ్ the day. ఇంకోటి ఏంటంటే తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా ఈ మందుల సామేల్ గారు కూడా, మందుల సామేల్ గారి వెనకాల కోమటిరెడ్డి వెంకట బ్రదర్స్ ఉన్నారు. సో అందుకని అద్దంకి దయాకర్ గారికి టికెట్ రాకుండా సామేల్ గారికి టికెట్ వచ్చేటట్టు చేసి వాళ్ళే డబ్బు పెట్టి మందుల సామేల్కి కోమటిరెడ్డి బ్రదర్స్ డబ్బు పెట్టి గెలిపించుడు. సో కోమటిరెడ్డి బ్రదర్స్ మందుల సామేలు కూర్చోమంటే కూర్చుంటాడు, లెమ్మంటే లేస్తాడు అనే ఒక ఆరోపణ కూడా జరుగుతుంది. సో సూర్యాపేటలో నెక్స్ట్ వీడియోలో కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. సూర్యాపేట గుంపు మేస్త్రి ఎవరు అనేది ఒక దాని మీద నేను స్టోరీ రిలీజ్ చేయబోతున్నాను అతి త్వరలో. ఇది నా live. Thank you, thank you so much. నేను మీ సైదా మామిడి, S Mike YouTube channel. జై హింద్.